హాయ్ అండి, మేము meesholo నుంచి అయితే ఒకటి ఆర్డర్ పెట్టామండి. ఇప్పుడైతే దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇందులో ఏముందో ఏంటో వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అది కట్టేయడం.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక ఏ అడుగు తడబడనీయక నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా.
రంగు రంగు రెక్కలున్న సీతాకోక సిలుకల్లే సెంగు సెంగుమంటాందే మనసు. తొంగి తొంగి చూసేటి మబ్బు సాటు మెరుపల్లే పొంగి పొంగిపోతాందే మనసు. ఈ గాలిలో ఏమున్నదో రాగాలే తీసింది ప్రాణం. తారారిరో తారారిరో అని పాటేదో పాడిస్తుంది ఆనందం. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
उंदीरो पांगोडा नानो सो पेंकड सुमार तळवडरो स्यांकडो सालेरी हुस पोरायरी मनेरो वेळावेरो।
ఓ తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వల్ల మురిసి మురిసిపోతాందే మనసు. పిల్లలొచ్చి ఎగరేసే తెల్ల గాలి పటమల్లే ఎగిసి ఎగిసి పడతాందే మనసు. కలలేని కన్నుల్లోన కథలేవో కనిపిస్తున్నాయే, అలలేని.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక ఏ అడుగు తడబడనీయక నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
బిగించడం అయితే అయిపోయిందండి. దీన్ని చూసారు కదా, ఇది ఏంటనేది మీకు అర్థమైపోయే ఉంటది. మా పిల్లోడు కష్టపడి మరీ బిగించాడు. వాడి కోసం ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.